బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు ఏం చేస్తున్నట్టు ఆయన గుణాతిశయములో నుండి ఇవన్నీ వస్తూ ఉన్నాయంట. ఏంటి దేవుని యొక్క గుణాతిశయం ఏంటి అని అంటే, మనకు భక్తిని, జీవాన్ని, సమస్త ఆశీర్వాదాలను కలుగ చేయాలని దేవుడు ఆశపడుతున్నంట. ఆయన గుణాతిశయం ఏంటంటే అన్ని ఆశీర్వాదాలు మనకి ఇవ్వాలని, అన్ని విషయాలలో మనం వర్ధిల్లాలని, అన్ని విషయాలలో రెట్టింపు ఆశీర్వాదముతో మనం వర్ధిల్లాలని, పాప శాప సంబంధమైన క్రియలన్నీ కూడా మనలో నుండి తొలగిపోవాలని దేవుని యొక్క గుణాతిశయము మనల్ని వెంటాడుతూ ఉందంట. కింద మాట నాలుగో వచనంలో ఏమని వ్రాయబడింది? ఆయన గుణాతిశయమును బట్టి అమూల్యమైన అత్యధికమైనటువంటి వాగ్దానములు మనకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. వాగ్దానం ఇచ్చిన తర్వాత వాగ్దానాన్ని దేవుడు మరలా వెనక్కి తీసుకోడు ప్రియులారు. వాగ్దానం ఇచ్చిన తర్వాత ఏమన్నాడు చెప్పండి? దేవుడు ఒక వాగ్దానం మనకిచ్చిన తర్వాత ఏం చేస్తానన్నాడు? పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడవదన్నాడు. భూమి ఆకాశమైన గతించును కానీ నా మాటలు గతించు అని సెలవిచ్చాడు. ఆకాశం నుండి వర్షం కురిసినప్పుడు భూమి మీద వర్షం కురిసిన తర్వాత భూమి ఎలాగున పంట పండి నూరంతల ఫలమిస్తూ ఉన్నదో అలాగున నా మాట కూడా ఆకాశము నుండి, పరలోక రాజ్యంలో నుండి, నా స్వరములో నుండి, నా నోటిలో నుండి ఈ వాగ్దానములు మీకు వచ్చిన తర్వాత అవి భూమి మీద వర్షం కురిసిన తర్వాత పంట ఎలాగూ ఫలిస్తూ ఉన్నదో అలాగున నా వాగ్దానం కూడా మరలా వెనక్కి రాకుండా, మరలా నా దగ్గరికి రాకుండా మీ దగ్గరికి వచ్చి మీకు ఏ ఏ కొరత, ఏ ఏ అవసరత, ఏ ఏ అక్కర, ఏ కోరిక మీరు కలిగి ఉన్నారో దానిని నెరవేర్చుటకై నా వాగ్దానం ఫలించే వాగ్దానముగా ఉన్నదని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానానికి ఆయన పెడుతున్నటువంటి పేరేంటి అని అంటే, నిజంగా చూడండి ప్రియులారా, నాలుగవ వచనంలో ఆయన మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికమైనటువంటి వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. అమూల్యమైన వాగ్దానాలు, అత్యధికమైనటువంటి వాగ్దానాలన్నీ ఆపివేసే వాగ్దానాలు కాదు.
ఆగిపోయే వాగ్దానాలు కాదు. వాగ్దానాలు మరలా ఇచ్చిన తర్వాత మరలా దేవుని సన్నిధికి చేరేటువంటి వాగ్దానాలు కాదు. ఆ వాగ్దానం మన దగ్గరకు వచ్చి మనల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసేటువంటి వాగ్దానములు దేవుడు మనకివ్వడమే ఆయన గుణాతిశయమని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని యొక్క గుణాతిశయములను మనం ఒకసారి నెమరు వేసుకుంటే అవి వర్ణనాతీతం ప్రియులారా. దేవుని యొక్క గుణాతిశయము అంత సంపన్నమైనది, సమృద్ధి గలది, సంతోషం కలిగించేది. సర్వ సంపదలన్నీ కూడా ఆయన గుణాతిశయములోనే ఉన్నవని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరినటువంటి మనము దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి అని అంటే, మొట్టమొదటనేమో చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకుని వచ్చినందుకై దేవుని స్తుతించాలి. రెండవది, దేవుని యొక్క గుణాతిశయములను బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన. దేవుని మాట ప్రకారం జీవిస్తూ దేవుని నుండి అధికమైన దీవెనలు, ఓదార్పును, నెమ్మదిని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.